Mega daughter Niharika Konidela ఈ పేరుకి ప్రత్యేకమైన ఇంట్రడక్షన్ అవసరం లేదు. నాగశౌర్యకి జోడీగా ఒక మనసు మూవీలో హీరోయిన్గా వెండితెరకి పరిచయమైంది. తర్వాత పెద్దగా అవకాశాలు దక్కించుకోలేకపోయింది హీరోయిన్ niharika. చైతన్యతో పెళ్లి తర్వాత మూవీస్కి పూర్తిగా గుడ్ బై చెప్పేసి ప్రొడ్యూసర్గా పింక్ ఎలిఫెంట్ పిక్చర్స్ బ్యానర్స్కి నిర్మాతగా మారిపోయింది. అయితే niharika konidela ఈ డిసెంబర్ 18న తన 30వ పుట్టినరోజు జరుపుకుంది. మెగా ఫ్యామిలీ అలానే ఫ్యాన్స్ అందరూ కలిసి niharika కొణిదెలకి ఇప్పటికీ బెస్ట్ బర్త్డే విషెస్ అయితే తెలియజేశారు. బర్త్డే సందర్భంగా niharika konidela మంచు మనోజ్తో నటించబోయే whatthefish ఫిల్మ్లో అయితే ఫస్ట్ పోస్టర్ని రిలీజ్ చేశారు. అయితే niharika konidela తన బర్త్డే సందర్భంగా మూవీస్లో మళ్ళీ నటించబోతున్నట్లు అనౌన్స్ చేసింది. అలానే తన అన్నయ్య వరుణ్ తేజ్ కూడా niharika konidela క్యూట్ ఫొటోస్ని షేర్ చేసుకుంటూ బర్త్డే విషెస్ని అయితే తెలియజేశారు. ప్రస్తుతం ఆ ఫొటోస్ నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటున్నాయి.